నమస్తే, welcome to special focus. Tax payers కు ఊరటగా, నిరుద్యోగులకు బాసటగా ఎన్నో అంచనాలు, మరెన్నో ఊహాగానాల మధ్య మోదీ త్రీ పాయింట్ ఓ తొలి బడ్జెట్ రానే వచ్చేసింది. తొమ్మిది రంగాలకు పెద్దపీట వేస్తూ అగ్రికల్చర్ నుంచి ఆవిష్కరణల వరకు, ఉద్యోగుల నుంచి ఉపాధి కల్పన నిర్మాణం వరకు అన్నింటికీ ప్రయారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది కేంద్ర ప్రభుత్వం. బంగారం, వెండిపై కస్టమ్ డ్యూటీ తగ్గింపు, క్యాన్సర్ రోగులకు లో కాస్టులో చికిత్స అందించేలా మినహాయింపులు ఇచ్చింది. ఆధ్యాత్మిక టూరిజంకు భరోసా కల్పించేలా నిర్ణయాలు తీసుకుంది సెంట్రల్ గవర్నమెంట్. కేంద్ర బడ్జెట్ ఏ రంగాలకు మేలు చేయబోతోంది? ప్రజలకు జరిగే మేలేంటి? పన్ను చెల్లింపుదారులకు లాభం దక్కేనా?
నిరుద్యోగులకు భరోసా, కొత్త ట్యాక్స్ స్లాబ్స్, గృహ నిర్మాణం, వ్యవసాయానికి పెద్దపీట, బంగారం వెండిపై కస్టమ్స్ డ్యూటీ తగ్గింపు, మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలు, ట్యాక్స్ పేయర్స్ అంచనాలు, నిరుద్యోగుల ఆశలు, కోట్లాది రైతుల ఎదురుచూపుల మధ్య నూట ముప్పై కోట్ల మంది భారతీయుల కలలు నెరవేర్చేలా వికసిత్ భారతే లక్ష్యంగా మోదీ త్రీ పాయింట్ ఓలో తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. వరుసగా ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెట్టి రికార్డ్ క్రియేట్ చేసిన నిర్మలమ్మ బడ్జెట్ పద్దుల్లో అన్ని వర్గాల అంచనాలను చేరుకునే ప్రయత్నం చేశారు. ప్రపంచంలోనే భారత్ను మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టాలని భావిస్తున్న కేంద్రం ఆ దిశగా బడ్జెట్ కేటాయింపులను, రాయితీలు, మినహాయింపులు ఇస్తూ వివిధ రంగాలను ప్రయారిటీగా తీసుకుంది. కొత్త పన్ను విధానంలో వేతన జీవులకు ఊరట కలిగిస్తూ కొన్ని స్లాబుల్లో స్వల్ప మార్పులు చేశారు ఆర్థిక మంత్రి. మూడు లక్షల వరకు ఆదాయంపై పన్ను మినహాయింపు ఇచ్చారు. మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు ఆదాయంపై ఐదు శాతం, ఏడు లక్షల నుంచి పది లక్షల ఆదాయంపై పది శాతం, పది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం, పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం, పదిహేను లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉన్నవారికి ముప్పై శాతం పన్ను వర్తిస్తుందని బడ్జెట్లో ప్రకటించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. కొత్త పన్ను విధానం ఎంచుకున్న వారికి పదిహేడు వేల ఐదు వందల రూపాయల పన్ను ఆదా లభించనుంది. ఇక స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచింది కేంద్రం.
Zero to three lakh rupees, nil. three to seven lakh rupees, five percent. seven to ten lakh rupees, ten percent. ten to twelve lakh rupees, fifteen percent.
twelve to fifteen lakh rupees, twenty percent, and above fifteen lakh rupees, thirty percent.
మౌలిక సదుపాయాలకు పదకొండు లక్షల పదకొండు వేల కోట్లు కేటాయిస్తూ బడ్జెట్లో పెద్దపీట వేశారు. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో గృహ నిర్మాణానికి రెండు లక్షల ఇరవై వేల కోట్లు ప్రకటించింది కేంద్రం. వంద నగరాల్లో ప్లగ్ అండ్ ప్లే తరహాలో పారిశ్రామిక పార్కులు, పన్నెండు ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏర్పాటుతో పాటు ఇండస్ట్రియల్ ఏరియాలో పనిచేసే కార్మికుల కోసం అద్దె గృహాలు నిర్మిస్తామని ప్రకటించారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. బడ్జెట్లో గ్రామీణ అభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు కేటాయించారు. ముద్రా రుణాలు పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచారు. స్టాంప్ డ్యూటీని పెంచుకునేందుకు రాష్ట్రాలకు అనుమతిచ్చిన కేంద్రం మహిళల ఆస్తుల రిజిస్ట్రేషన్పై స్టాంప్ డ్యూటీ తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. నిరుద్యోగుల కోసం మూడు పథకాలు ప్రకటించింది. ఈపీఎఫ్ఓలో నమోదు ఆధారంగా వీటిని అమలు చేయనుంది. సంఘటిత రంగంలోకి ప్రవేశించిన ఫస్ట్ టైం ఉద్యోగులకు ఒక నెల వేతనం కేంద్ర ప్రభుత్వమే మూడు వాయిదాల్లో చెల్లించేలా పథకం తెచ్చారు. గరిష్టంగా పదిహేను వేలు చెల్లించనున్నారు. నెలకు గరిష్టంగా లక్షలోపు వేతనం ఉన్నవారు దీనికి అర్హులు. ఈ పథకంతో లక్షలాది మంది యువతకు లబ్ధి చేకూరనుంది. వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు స్కిల్ డెవలప్మెంట్తో పాటు ఐదు వందల పెద్ద కంపెనీల్లో కోటి మంది యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని భరోసా ఇచ్చింది కేంద్రం. మేడ్ ఇన్ ఇండియాను పటిష్టం చేసేలా, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాన్ని మరింత బలోపేతం చేసేలా కేంద్రం డెసిషన్స్ తీసుకుంది. Mobiles, mobile printed circuit board, mobile ఛార్జర్లపై basic customs డ్యూటీని ఇరవై శాతం నుంచి పదిహేను శాతానికి తగ్గించారు. క్యాన్సర్ చికిత్సలో ఉపయోగించే మందులపై కస్టమ్స్ సుంకాన్ని భారీగా మినహాయించారు. క్యాన్సర్ చికిత్సలో వాడే మూడు రకాల మందుల ధరలు మరింత తగ్గనున్నాయి. మరోవైపు సోలార్ ప్యానెల్స్పై కస్టమ్స్ సుంకాన్ని యథాతథంగా ఉంచాలని బడ్జెట్లో ప్రతిపాదించారు.
ఇది గ్రోత్ ఓరియంటెడ్ బడ్జెట్, వికసిత భారత్కి తీసుకువెళ్ళే బడ్జెట్. ఒకటి ఏంటంటే ఇదివరకు లాగా ఈ గవర్నమెంట్ ఇదివరకు గవర్నమెంట్ లాగా అనౌన్స్ చేసి వదిలేసేది కాదు, ఈ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. Last year eleven lakh crores అనుకున్నారు క్యాపెక్స్, అది చేయగలదా అనుకున్నారు. వాళ్ళు ten point nine two lakh crores spend చేశారు. సో అందుకే ఇంత గ్రోత్ వచ్చింది ఎకానమీలో.
కొంతకాలంగా పెరగడమే తప్ప తగ్గడమే తెలియని బంగారం, వెండి ధరలు మళ్లీ దిగొచ్చే అవకాశముంది. గోల్డ్, వెండిపై కస్టమ్స్ సుంకాలను ఆరు శాతానికి తగ్గించారు. ప్లాటినంపై ఆరు పాయింట్ ఐదు శాతానికి సుంకాన్ని తగ్గించారు. దీంతో బులియన్ ఇండస్ట్రీ మరింత వృద్ధి చెందే అవకాశముంది. కొన్ని రకాల సీఫుడ్ రా మెటీరియల్పై కస్టమ్స్ సుంకాన్ని ఐదు శాతానికి తగ్గించారు. లెదర్ అండ్ ఫుట్వేర్ ఉత్పత్తులపై కస్టమ్స్ సుంకాన్ని కొంత మినహాయించింది కేంద్రం. దీంతో ఫుట్వేర్ ఉత్పత్తులు, తోలు ఉత్పత్తుల ధరలు దిగిరానున్నాయి. ఇక ఇరవై ఐదు కీలకమైన ఖనిజాలపై కస్టమ్స్ సుంకాన్ని మినహాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి చెప్పారు. ఇక ప్లాస్టిక్ ఉత్పత్తుల వాడకాన్ని తగ్గించేందుకు సుంకాన్ని ఇరవై ఐదు శాతానికి పెంచారు. టెలికాం పరికరాలపై బేసిక్ కస్టమ్స్ సుంకాన్ని పది శాతం నుంచి పదిహేను శాతానికి పెంచారు. ఇక ఈసారి బడ్జెట్లో డిఫెన్స్కు నాలుగు లక్షల యాభై నాలుగు వేల కోట్లు కేటాయించింది కేంద్రం. వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు లక్షా యాభై ఒక్క వేల కోట్లు, హోంశాఖకు లక్షా యాభై వేల కోట్లు, ఎడ్యుకేషన్ సెక్టార్కు లక్షా ఇరవై ఐదు వేల కోట్లు, IT టెలికాంకు లక్షా పదహారు వేల కోట్లు, హెల్త్ సెక్టార్కు ఎనభై తొమ్మిది వేల కోట్లు కేటాయించారు. ఎనర్జీ సెక్టార్కు అరవై ఎనిమిది వేల కోట్లు, సోషల్ వెల్ఫేర్కు యాభై ఆరు వేల కోట్లు, కామర్స్ అండ్ ఇండస్ట్రీ సెక్టార్కు నలభై ఏడు వేల కోట్లు అలాట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రకటిస్తున్న సమయంలో స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా ఢమాలన్నాయి. సెన్సెక్స్, నిఫ్టీ భారీగా నష్టపోయాయి. బడ్జెట్ ప్రసంగం అయిపోయిన తరువాత కాస్త పికప్ అయినా చెప్పుకోదగ్గ స్థాయిలో అయితే లాభాలను నమోదు చేయలేదు. Petrol, banking, E V, roads construction, railways, infra కంపెనీలతో పాటు పలు రంగాలు బడ్జెట్పై భారీ ఆశలు పెట్టుకున్నాయి. అనుకున్న స్థాయిలో కొత్త ప్రాజెక్టులు కేటాయింపులు లేకపోవడంతో కొన్ని రంగాల షేర్లు భారీగా నష్టపోవాల్సి వచ్చింది. అయితే గోల్డ్, సిల్వర్పై కస్టమ్స్ డ్యూటీ తగ్గించడంతో స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెరగొచ్చన్న అంచనాలు ఉన్నాయి.
వాళ్ళిద్దరూ మోదీ సర్కార్కు కీలకం. వాళ్ళు పాలించే రాష్ట్రాలకు కేంద్ర సహకారం మరింత అవసరం. అందుకే సెంట్రల్ బడ్జెట్లో కేటాయింపులు అన్ని ఒక ఎత్తు, ఏపీ బీహార్కు దక్కిన నిధులు మరో ఎత్తు. ఎన్డీఏ సర్కార్లో కీలకంగా ఉన్న టీడీపీ, జేడీయూ తమ రాష్ట్రాలకు పెద్ద ఎత్తున నిధులు సాధించాయి. స్పెషల్ స్టేటస్ దక్కే అవకాశం లేకపోవడంతో అభివృద్ధి, ఉపాధి రంగాల్లో ప్రయోజనాలు పొందబోతున్నాయి ఏపీ, బీహార్. మరోవైపు కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు మొండి చెయ్యే దక్కింది. సీఎం రేవంత్ ఇచ్చిన వినతి పత్రాలు విజ్ఞప్తులకే సరిపోయాయి. కేంద్ర బడ్జెట్లో ఏపీ, బీహార్కు దక్కిన ప్రయోజనాలేంటి? తెలంగాణ కోరిందేంటి? కేంద్రం ఇవ్వందేంటి?
అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు, ఇరవై ఒక్క వేల కోట్లతో బీహార్లో విద్యుత్ ప్రాజెక్టులు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు మొండి చెయ్యి. కాలం కలిసొచ్చింది. ఆ రెండు రాష్ట్రాలకు కేంద్ర బడ్జెట్లో చెప్పుకోదగ్గ ప్రయోజనం చేకూరింది. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ సంకీర్ణ ప్రభుత్వం కావడం, ఏపీ, బీహార్లో అధికారంలో ఉన్న పార్టీల సహకారం తప్పనిసరి కావడంతో ఆ రెండు రాష్ట్రాలకు నిధుల వరద పారింది. రాష్ట్ర విభజన జరిగిన పదేళ్ల తరువాత ఆర్థికంగా వెనకబడిపోయిన నవ్యాంధ్రను గట్టెక్కించేలా నిధులు కేటాయించింది సెంట్రల్ గవర్నమెంట్. కేంద్ర బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక ఆర్థిక సాయం ప్రకటించారు. రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయం ఇవ్వనున్నట్లు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ చెప్పారు. అవసరాన్ని బట్టి భవిష్యత్తులో మరిన్ని అదనపు నిధులు ఇస్తామని కూడా చెప్పారు.
Recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged.
ఇక విభజన చట్టానికి అనుగుణంగా పోలవరం త్వరగా పూర్తి చేసేందుకు సంపూర్ణ సాయం అందిస్తామని తెలిపింది కేంద్రం. ఏపీలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వనున్నట్లు ప్రకటించారు నిర్మలా సీతారామన్. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు మంజూరు చేయనున్నారు. విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లోని నోడ్లకు ప్రత్యేక సాయం, కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేల అభివృద్ధికి నిధులు కేటాయిస్తామన్నారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి సరైన గుర్తింపు, గౌరవం దక్కిందన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఐదేళ్ల సమస్యలకు సమాధానం చెప్పే విధంగా కేంద్రం విశ్వాసం కల్పించిందని, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఏపీకి ఉంటాయని చెప్పుకొచ్చారు.
మన దగ్గర ఎంతవరకు ఈరోజు నిధులు ఉన్నాయో మనం మాక్సిమం బెనిఫిట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని రావడానికి మంచి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మ్యాచింగ్ గ్రాంట్ కానీ స్టేట్ కాంట్రిబ్యూషన్ కానీ ఇస్తాం.
బీహార్కు కూడా పెద్ద ఎత్తున ప్రాజెక్టులు ప్రకటించింది కేంద్రం. విమానాశ్రయాలు, మెడికల్ కాలేజీలు, స్పోర్ట్స్ ఫెసిలిటీ సదుపాయాలను కల్పిస్తామని భరోసా ఇచ్చారు. బీహార్లో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కొత్త పవర్ ప్లాంట్ ఏర్పాటుతో పాటు ఇరవై ఒక్క వేల కోట్లతో విద్యుత్ ప్రాజెక్టులను నిర్మిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. బీహార్లో వివిధ రోడ్డు ప్రాజెక్టుల కోసం ఇరవై ఆరు వేల కోట్లు ఇవ్వనున్నారు. టెంపుల్ కారిడార్ల డెవలప్మెంట్తో పాటు నలంద యూనివర్సిటీ అభివృద్ధికి నిధులు ఇస్తామని చెప్పింది కేంద్రం. సెంట్రల్ బడ్జెట్లో తెలంగాణకు పెద్దగా కేటాయింపులు లేవు. విభజన చట్టం ప్రకారం పారిశ్రామికాభివృద్ధికి హైదరాబాద్, బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్కు ప్రత్యేక నిధులిస్తామని మాత్రమే చెప్పారు. కానీ రాష్ట్రానికి పెద్దగా నిధులు ఇవ్వలేదు. మిగతా రంగాలకు చెప్పుకోదగ్గ స్థాయిలో నిధులు కేటాయించలేదు. బయ్యారం స్టీల్ ప్లాంట్తో పాటు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కు సాయం కోరింది తెలంగాణ సర్కార్. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka Delhi వెళ్లి కోరినా మోదీ సర్కార్ దయచూపలేదు. నిధుల కేటాయింపులో అన్యాయం జరిగిందని కేంద్ర ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు తెలంగాణ నేతలు. తెలంగాణలో పదహారు స్థానాలను బీజేపీ, కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీలకు ఇస్తే ఏం జరుగుతుందో ప్రజలు ఆలోచించాలన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బడ్జెట్లో ఏపీ, బీహార్కు మాత్రమే పెద్దపీట వేసి మిగతా రాష్ట్రాలను చిన్నచూపు చూశారని ఆవేదన వ్యక్తం చేశారు.
పెద్దన్నగా మేము భావిస్తుంటే మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు.
ప్రధానమంత్రి వివక్ష లేని వికసిత్ భారత్ కోసం ప్రయత్నం చేయాలి. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బీహార్, ఆంధ్రప్రదేశ్ కోసం ప్రత్యేకంగా ఈ సమావేశాలను ఏర్పాటు చేసి నిధులు కేటాయించినట్టుగా ఉన్నది.
బడ్జెట్ చూస్తూ ఉంటే ఇప్పటిదాకా నేను కామెంటరీ కూడా వింటా ఉన్నాను. ఇది కేంద్ర బడ్జెటా లేకపోతే బీహారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బడ్జెటా అనే విధంగా ఇవాళ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు.
బడ్జెట్ కేటాయింపులపై కాంగ్రెస్ అగ్రనేతలతో పాటు వివిధ రాష్ట్రాల నేతలు తీవ్ర విమర్శలు చేశారు. అన్ని రాష్ట్రాలకు సమన్యాయం చేయడంలో మోదీ సర్కార్ ఫెయిల్ అయిందని మండిపడ్డారు లీడర్లు.